Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
హాయ్ అండి, welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే గుంటూరు కొత్తపేట మన Ambica sarees వాళ్ళ షాప్కి అయితే వచ్చేసామండి. ఈ రోజు collection starting to ending fancy bits అయితే ఉన్నాయి అన్నమాట. మొత్తం కూడా మీకు ఫుల్ బిట్ నాలుగు మీటర్లు ప్లస్, అంటే నాలుగు మీటర్లు అయితే కన్ఫర్మ్ ఉంటుంది. నాలుగు పావు నాలుగున్నర అట్లా కూడా రావచ్చు అనమాట. బట్ ఫోర్ మీటర్స్ అయితే కన్ఫర్మ్ బిట్ అయితే ఉంటుంది మీకు. ఓవరాల్గా చూడండి డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చింది సార్ కలెక్షన్. ఏంటంటే మనకి ఇగో మల్టిపుల్ కలర్స్ కదా, త్రీ టు ఫోర్ కలర్ల డిజైన్ ఉంది, బాగుంది. ఫస్ట్ బిట్ ఒకటి, ఇగో ఇది ఒకటి, ఇలా డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంటుంది.
ఇదైనా four meter confirm.
Four metres అయితే ఉంటుంది. అంటే మీకు కొంచెం ఎక్స్ట్రా రావచ్చు కానీ తక్కువ అయితే రాదు. ఎగ్జాక్ట్గా ఫోర్ మీటర్ అయితే వస్తుంది ఏ బిట్ అయినా. ఫ్యాన్సీ ఉంది, లెనిన్ ఉంది, చూడొచ్చు. ఏంటంటే లాంగ్ ఫ్రాక్స్కి దానికి కూడా ఫోర్ మీటర్స్ అనేది అయితే మ్యాక్స్ సరిపోతుందండి ఆల్మోస్ట్ ఎవరికైనా. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా అయితే పింక్ చేసుకోవచ్చు. లేదా అంబ్రిల్లా టాప్స్ కూడా కొంచెం ఫ్రీ స్టైల్ కావాలి అనుకుంటే సెమీ ఫ్రాక్ మోడల్లో టాప్స్ కూడా బాగుంటుంది అనమాట. తక్కువ బడ్జెట్లోని మనకి మంచి డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ చూడండి ఎంత డిఫరెంట్గా అయితే ఉందో. మనకి మంచి ఫ్లోరల్ కాన్సెప్ట్లో అయితే వస్తుంది ఓవరాల్ అనేది. విత్ జరీ బార్డర్ ఉంది అండ్ బ్యాక్గ్రౌండ్ కూడా సింపుల్గా మనకి ఒకసారి చూడండి, అదిగో. సో బ్యాక్గ్రౌండ్ డిజైన్ వస్తుంది అండ్ కాంట్రాస్ట్ డిజైన్ ఉంది. సింపుల్ జరీ బార్డర్ కూడా అయితే ఎలివేట్ అవుతుంది. ఆల్ ఓవర్ బిట్ మొత్తం ఒకటే వస్తుంది మనకి. కంటిన్యూ బిట్ అండి, మళ్ళీ ఇందులో మీకు కట్ కాన్సెప్ట్ ఏం రాదు, ఓవరాల్గా ఒకటే బిట్ అన్నమాట.
ఏదైనా four meter full bit eighty rupees.
అవును, ఇది rate eighty rupees. Okay, so విన్నారు కదండి, ఎనభై రూపాయలు. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి, సిఓడి ఆప్షన్ అయితే ఉండదన్నమాట. ఇట్లా డిఫరెంట్ డిజైన్స్లో అయితే ఉన్నది కలెక్షన్ అనేది.
చున్నీలకి ఓనీలకి బాగుంటాయి మేడం.
సో ఫోర్ మీటర్స్ కాబట్టి అంటే ఇంకా ప్లస్ ఉండొచ్చు, చూసుకోవచ్చు. అది ఓనీ అవ్వచ్చు, semi frock model, umbrella top కానీ, ఓనీలుగా కానీ, ఇంకా మీ ఇష్టం అన్నమాట. కస్టమైజేషన్కి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో బిట్స్ కావాలి అంటే డెఫినెట్గా మీరైతే అంబికా సారీస్కి అయితే విజిట్ చేయొచ్చండి. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే ఇచ్చేస్తున్నారు. అంటే కొత్తగా టైలరింగ్ నేర్చుకుంటాము నేర్చుకుంటున్నాము అనుకునే వాళ్ళకు కూడా మీరు ట్రయల్ చేయడానికి కూడా బాగుంటుంది. అదే పర్ఫెక్ట్గా వచ్చేస్తే ఇంకా బయటకు కూడా వేసుకెళ్ళిపోవచ్చు కస్టమైజేషన్ మీరు చేసింది ఏదైనా.
బాటమ్
అండ్ క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంటుందండి. ఇది చూస్తున్నారు కదా, మనకి కాటన్ వచ్చింది కానీ ఇంకా ఒకటే ప్రైస్ ఎనభై రూపాయలు మాత్రమే. మనకి ఇక్కడ బిట్ మారినా, హెవీ డిజైన్ వచ్చినా, అంటే ఫ్యాన్సీ నుంచి కాటన్ ఉన్నా కూడా ఏదైనా ఎనభై రూపాయలే రేట్ అయితే మారట్లేదు. ఇట్లా జరీ బార్డర్ వచ్చినా కూడా ఇంకా అదే రేట్. బ్యాక్గ్రౌండ్ అంతా చెక్స్ వస్తుంది, ఇగో చెక్స్ ఉండి అండ్ దాని మీద మళ్ళీ మనకి ఆ పువ్వుల డిజైన్ అనమాట. ఓన్లీ ఎయిటీ రూపీస్. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి అండ్ సిఓడి ఆప్షన్ ఉండదు.
Different డిజైన్స్లో అయితే ఉంది కలెక్షన్ అనేది. ప్రశాంతంగా చూసి ఫాస్ట్గా పర్చేస్ చేసుకోవాలన్నమాట. సో ఎప్పుడో పర్చేస్ చేస్తారంటే కలెక్షన్ అయితే ఉండదు. డిఫరెంట్ కలంకారీ డిజైన్ వచ్చింది.
కలంకారీ.
ఇగో మొత్తం కలంకారీ డిజైన్ అండి, భలే ఉంది బిట్ అయితే. నెక్స్ట్ చూడండి, అసలు ఒకదాని మించి ఒకటి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తున్నాయండి. ఇంకా మళ్ళీ కట్ చేసేది ఏమి ఉండదు అందులో. అది మీకు నాలుగున్నర వచ్చినా నాలుగు ముప్పై వచ్చినా ఇంకా బిట్ బిట్ అలా ఇచ్చేస్తారు అంతే. ఎనభై రూపాయలే.
దాన్ని కట్ చేసి పావు మీటర్ కట్ చేసి ఏం చేసుకుంటాం మేము దాన్ని?
త్రీ షేడ్ మళ్ళీ ఆ పావు మీటర్ అర మీటర్ ఏం చేయరు. సో అట్లా బిట్ టు బిట్ మీకు అయితే కొరియర్ చేసిస్తారండి. ఎన్ని కావాలంటే అన్ని పర్చేస్ చేసుకోవచ్చు. డైరెక్ట్ విజిట్ ఉంది. బల్క్ తీసుకుంటారంటే వీడియో కాల్ అవైలబిలిటీ ఉంది. ఇట్లా డిఫరెంట్గా బాగున్నాయి తక్కువ బడ్జెట్లో. చూడండి, orange, green, blue shade, pink, బా భలే కలర్ఫుల్గా ఉంది. ఇదిగో పెద్దది వచ్చింది ఇది అయితే.
ఎక్కువ ఉంది మేడం, ఇది పెద్దది వచ్చేసి
కానీ ఇంకంతే ఒకటే రేట్. పెద్దదే ఉంది, తెలిసిపోతుంది ఫోల్డింగ్ అతనికి. ఇది చీర
చీర అవదలే, పళ్ళు ఇచ్చాడు కానీ చీర అవదు.
చీర అవ్వదు. చీర అవ్వదు. ఏంది అది తీసే అది తీసినా కూడా మీకు ఇది పెద్దదే ఉంది.
మూడు four and half.
Four and half వచ్చిందండి. అదిగో అన్నీ రావు,
ఇది ఒక్కటే వచ్చింది మేడం, మళ్ళీ అన్నీ రావనుకో, అన్నీ కొలవండి ఒక్కసారి, మీ చీరలకు వాడుకుంటాము.
అవ్వదు అవ్వదు. ఆహా, లోపల ప్లెయిన్ బిట్ వేసుకుంటాము. సో ఇలాంటి ఐడియాస్ వద్దు, ఇలా తీసేసుకోండి ఏదైనా.
అబ్బో ప్లేన్ మామూలుగా ఉండదు వ్యవహారం, కొలతోటి అల్లాడిస్తారు.
నాలుగు మీటర్లు అండి ఏదైనా బిట్ అయితే మీకు నాలుగు మీటర్లు బిట్, ఏకండి బిట్ వంద ఎనభై రూపాయలు. సారీ వంద కాదు ఎనభై రూపాయలు.
ఎనభై
కలర్లు చూడండి, మీకు అన్ని రంగుల్లోనే డిఫరెంట్ డిజైన్లో ఉన్నాయి. డిఫరెంట్ స్టైల్స్ అన్నమాట అన్ని. సింపుల్ జెరీ బార్డర్స్ వస్తున్నాయి, ఫ్లోరల్ కాన్సెప్ట్ బార్డర్లు వస్తున్నాయి. రామా బ్లూ బాగుంది విత్ హెవీ బార్డర్. ఇది ఆర్గాన్జా వచ్చిందా? ఫ్యాన్సీ ఆర్గాన్జా వచ్చింది.
ఆర్గంజా
ఓకే
అన్నీ ఉన్నాయి, ఫ్యాన్సీ ఆర్గంజా అన్నీ వాళ్ళ ఇష్టం.
ఓకే, కానీ ఏదైనా ఇంకొకటే రేట్. కలెక్షన్ వీళ్ళది. సో కొనుక్కునే వాళ్ళు మీరు మీ ఇష్టం అండి, ఎన్ని కావాలంటే అన్ని తీసేసుకోండి. ఎవరు ఎలా తీసుకున్నా ఒకటే రేట్ ఓవరాల్గా. ఇంకో జీరో సీక్వెన్స్ వర్క్ కూడా ఉంది. బార్డర్ పార్ట్ చూసుకుంటే మీకు టమాటా కలర్ అంటారా, లైట్ పీచ్ ఆరెంజ్ షేడ్ బాగుంది, డిఫరెంట్గా వచ్చింది. ఇదిగో చెప్పాను కదా, డ్రెస్సెస్ వైజ్కి సూపర్ అయితే పనికొస్తుంది. కస్టమైజేషన్లో కలెక్షన్ అయితే సూపర్ అయితే ఉంది. మంచి పింక్ అండి, బ్రైట్ పింక్ కలర్కి చూడండి డిఫరెంట్గా ఉంది. ఆరెంజ్ షేడ్ ట్రెండింగ్ అన్నమాట. అసలు ఈ డిజైన్ అయితే నిజంగా కలర్ కాంబినేషన్ చాలా ట్రెండీ కలెక్షన్ అయితే వచ్చింది. దేనికదే హైలైట్ అయితే ఉందండి.
కలర్ వైజ్ డిజైన్స్ ఎవరికి ఏవి ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. హోల్సేల్ తీస్తానంటే మీరు ఇక్కడ దగ్గర ఉంటే షాప్ విజిట్ చేయండి, లేదంటే వీడియో కాల్ చేసి నచ్చినవన్నీ మీరు పింగ్ చేసుకుంటే మీరు అడ్రస్ పంపించగానే మీకు కొరియర్ కూడా చేస్తాను. ఎప్పుడు చెప్పేదే మనకి ఆన్లైన్ పేమెంట్లోనే వస్తాయి అన్నమాట. ఇవన్నీ కూడా డైరెక్ట్ వస్తే మీరు క్యాష్ ఆర్ ఆన్లైన్ ఎలా అయినా పర్చేస్ చేసుకోవచ్చు. అసలు బాగున్నాయి. ఫ్యాబ్రిక్ వైజ్ కూడా చూడండి, టైలరింగ్ ఉన్న వాళ్ళకి ఆడపిల్లలకి బాగుంటాయి. ఫైవ్ టు టెన్ ఇయర్స్ వాళ్ళకి ఫ్రాక్స్ కూడా వస్తాయి. ఇలా బార్డర్ ఉన్నవి ఏంటంటే can can అది వేస్తే కొంచెం స్టిఫీ టెక్స్చర్తో చక్కగా లంగాలు అది కూడా కుట్టచ్చు అనమాట పిల్లలకి. సో డిఫరెంట్గా కస్టమైజేషన్స్ చేద్దాం అనుకునే వాళ్ళకి అంటే ఇవి మనకి ఇలా చూస్తే ఇలా ఉంటుంది, కానీ వీటిని ఒక డిజైనర్గా మంచిగా స్టిచ్ చేసి పెట్టేశారనుకో సో సూపర్ ఉంటాయి అన్నమాట. అందుకే చెప్తున్నాను టైలర్స్కి బొటిక్ వాళ్ళకి ఏంటంటే తక్కువ బడ్జెట్లో మంచిగా కావాలి అనుకుంటే గుంటూరు కొత్తపేటలోనే మన అంబికా సారీస్కి అయితే విజిట్ చేయాల్సిందే. తక్కువ తక్కువ బడ్జెట్లో మంచి మంచి బిట్స్ కలెక్షన్ అయితే ఉంటుందండి. అన్నీ కూడా ఏంటంటే మనకి చీర పన్నానే వస్తాయి, ఎందుకంటే పెద్దవి ఇవన్నీ చీర కటింగ్సే కాబట్టి సో మనకి పెద్ద పన్నాలే వస్తాయి. హ్యాపీగా సింపుల్గా డిజైన్ చేయించుకోవడానికి చాలా బాగుంటుంది. డిఫరెంట్గా ఉంది చూస్తున్నారా, నీళ్ళు డిజైన్ ఇట్లాగా వాటర్ తాగుతున్నట్టుగా డీర్ అవి. సో ప్లెయిన్ పీస్ఫుల్ కలెక్షన్ సెల్ఫ్తో ఉన్నాయి. మంచి బ్రైట్గా కలర్ కాంట్రాస్ట్ కలర్స్లో కూడా చాలా కలెక్షన్ అయితే ఉంది. మీదే ఆలస్యం అన్నమాట. ఇట్లా చూసారా పెద్ద పన్నా చెప్పాను కదా, అంటే ఫోల్డింగ్స్ ఈసారి కొన్ని డిఫరెంట్గా వచ్చాయి అటు ఇటు. కట్టకైతే ఇవి అరవై అరవై వస్తాయి.
అరవై వస్తాయి, కట్టకు అరవై వస్తాయి. ముప్పై కావాలన్నా ముప్పై ఇస్తా.
మినిమం టెన్ తీసుకునే వాళ్ళ దగ్గర నుంచి వీడియో కాల్ చేయొచ్చు అండి.
ఒకటి రెండింటికి వీడియో కాల్ అంటే కష్టం అయిపోతుంది.
ఆహా, ఒకటి రెండు కాదు, ఒకటి రెండు అనేది ఇతను బిట్ బై బిట్ పెడుతున్నారు. టిక్ మార్క్ చేసేయండి. ఇవాళ డిఫరెంట్ డిజైన్స్లో అయితే ఉన్నాయన్నమాట.
మళ్ళీ ప్లేన్ వచ్చింది.
ప్లెయిన్ సింపుల్
కనకాంబరం
కనకాంబరం కలర్
ఫోర్ ఉంది మేడం పక్కా.
ఫోరా, ఓకే ఎగ్జాక్ట్గా ఫోర్, అందుకే ఫోర్ మీటర్స్ అయితే చెప్పేసామండి. ఇంకా ఒకటి నిమిషాలు డబల్ బార్డర్ స్టైల్ అంతా గ్యాప్ బార్డర్ స్టైల్లో వస్తుంది. ఒకటే రేట్ ఓన్లీ ఎనభై రూపాయలే. ఇదిగో డిఫరెంట్గా ఉంది చూడండి. ఫుల్ మనకి ఏంటంటే లైట్ కలర్ మీద బ్రైట్ కలర్ కాంట్రాస్ట్తోని డిఫరెంట్గా ఫ్లవర్ షేప్ అన్నమాట. బాగుంది. ఆరెంజ్కి గ్రీన్ కలర్ కాంబినేషన్.
Digital floral concept అండి, ఫుల్గా బ్రైట్గా with pink, mustard yellow, orange shade అన్ని ఫ్లవర్స్ ఉన్నాయి. సేమ్ స్టైల్లో వన్ మోర్ డిఫరెంట్ కలర్ అండి. ఇదిగో, సో ఇది వచ్చేసరికి ఇంకో colour. Next green and blue షేడ్లో అయితే వస్తుంది, లైట్ అండ్ డార్క్లో అట్లా. కొంచెం ఫాస్ట్గానే పర్చేస్ చేసుకోండి. కేవలం ఎనభై రూపాయలు మాత్రమేనండి కలెక్షన్ అయితే. ఏదైనా ఒకటి ఎనభై, షిప్పింగ్ అయితే అదనం అనమాట. ఏంటంటే ఒక త్రీ ఫోర్ బిట్స్ వరకు తీసుకుంటే మీకు ఒక కేజీ వరకు వస్తుంది, ఒక షిప్పింగ్కి రావచ్చు. ఇవి అయితే రెండు వస్తున్నాయి.
రెండే వస్తాయి మేడం కేజీ, రెండే వెయిట్.
ఓకే, సో రెండు వస్తాయి అండి ఒక షిప్పింగ్కి అయితే మీకు.
అదొకటి ఒక కేజీలో ఒక కేజీ తర్వాత కొంచెం వెయిట్ తేడా వచ్చినా టూ కేజీస్ పడిపోతుంది.
ఎక్కువైనా టూ కేజెస్. ఓకే,
అదేంటంటే వీళ్ళకి అర్థం కాదు, ఎందుకండి వాళ్ళు అంతే ఇచ్చారు వీళ్ళు ఇంతే ఇచ్చారు అంటారు.
అవ్వదండి అలా ఎవరికి కూడా రాదండి. మీరు ఏ కొరియర్ సర్వీస్కైనా కనుక్కోండి, కేజీకి ఒక గ్రామ్ ఎక్కువైనా అది రెండు కేజీల కౌంట్లోకే వస్తుంది.
రెండు కేజీల కింద వెళ్ళిపోతుంది.
ఎందుకంటే అదంతా మిషన్ అండి, ఆటోమేటిక్ కదా. సో మనం అడ్జస్ట్ చేసేది ఏమి ఉండదు అక్కడ. వెయిట్ చెక్ చేసి అదే ప్రైస్ కూడా ప్రైస్ ట్యాగ్ వేసేస్తుంది. చూడండి వైట్.
మనం కూడా వెయిటింగ్ వెయిట్ పెట్టుకోవాలి ఇక్కడ.
సో వెంటనే వెయిట్ చూసి చెప్పచ్చు. మీరు వీళ్ళని అడిగితే వీళ్ళకి కూడా తెలియదు కండి, వాళ్ళు వెయిట్ చూసి అప్పుడు బిల్ చేస్తారనమాట. జనరల్గా చెప్తాం కానీ అది వెయిట్ చెప్పలేం.
ఆడికి వెళ్ళిపోయిన తర్వాత మారిపోతుంది.
అదే, సో వేసే మార్జినే తక్కువ, ఇంకా అందులో మళ్ళీ షిప్పింగ్లు.
తర్వాత మళ్ళీ అడిగినా కూడా అడిగినా కూడా బాగా చండాలంగా ఉంటుంది.
అదే, సో అందుకే షిప్పింగ్ అనేది తెలియదండి.
ఇంకా
జనరల్గా అయితే చెప్తాం కానీ వెయిట్ అది ఎంత వాళ్ళు వెయిట్ వేస్తారో దాన్ని బట్టి ఉంటుంది.
మీరు చెప్పారు కదండి అంతేగండి అంటారు.
ఆహా, ఒక చీరకే అంతే, ఒక చీరకే మేము చెప్పేది రేట్ అయితే ఎనభై రూపాయలు అండి.
ఒక్క చీర చాలు.
కలెక్షన్ ఫుల్ నాలుగు మీటర్ల బిట్ బాగుంది.
డిఫరెంట్ డిఫరెంట్
లెనిన్ ఉంది, ఫ్యాన్సీ ఉంది, ఆర్గాన్జా ఉన్నాయి, కాటన్ వచ్చాయి. ఏదైనా ఎనభై రూపాయలు. ఫుల్ యాక్ అండి బిట్ నాలుగు మీటర్లు. తక్కువైతే ఉండదు. ఉంటే మీకు ఇంకా కొంచెం ఒక పది పాయింట్లు ఐదు పాయింట్లు ఎక్కువే రావచ్చు కానీ తక్కువైతే రాదండి బిట్ అనేది. ఇట్లా డిఫరెంట్ డిజైన్స్.
ఫోర్ మీటర్ పక్కా.
ఫోర్ మీటర్స్ అయితే కన్ఫర్మ్గా వస్తుంది అనమాట. ఇంకో కలెక్షన్ కలర్స్ అయితే చూసుకోవచ్చు. మంచి ఫ్యాన్సీ లైట్ కలర్స్ అట్లా కూడా అయితే ఉన్నాయండి. ఇక డార్క్ కలర్ కాంబినేషన్. ఇక చూడండి డిఫరెంట్ డిజైన్ కదా, బాగుంది, ట్రెండీగా అయితే వచ్చింది. But eighty rupees with zero sequence, multi colours. Wow, lotus theme భలే ఉంది చూడండి. ఇది స్కర్ట్కి చాలా బాగుంటుందండి, లాంగ్ ఫ్రాక్ అయినా స్కర్ట్ అయినా డిఫరెంట్ థీమ్ అనమాట. ఇదైతే చాలా బాగుంది. మల్టీ కలర్స్ ఇంకొక డిఫరెంట్ డిజైన్.
సో ఏదైనా మీకు ఓవరాల్గా ఎనభై రూపాయలు అయితే పడుతుంది. షిప్పింగ్ అదనంగా ఉంటుంది, వినండి దయచేసి.
చూడండి,
బాగుంది, మంచి గ్రీన్లో వచ్చింది, బ్రైట్ గ్రీన్, డిఫరెంట్ బార్డర్, మళ్ళీ ఇట్లా గోల్డ్ బార్డర్. ఇలా మీరు స్క్రీన్ షాట్ క్యాప్చర్ చేయండి, లేదంటే ఒక టిక్ మార్క్ చేసి వాట్సాప్ నెంబర్కి అయితే పంపించండి. ఆన్ స్క్రీన్ వాళ్ళ నెంబర్ డిస్ప్లే అవుతుంది. దయచేసి క్లియర్గా వీడియో చూడండి మేడం. స్టార్టింగ్ ఇచ్చేది ఓన్లీ ఫర్ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్కే నా నెంబర్ ఇస్తున్నాను. ట్రిపుల్ సిక్స్ ఎయిట్ అనేది వీడియో ఆల్ ఓవర్ మొత్తం షాప్ వాళ్ళ నెంబరే డిస్ప్లే అవుతుంది. సో ఆ నెంబర్కి అయితే మీరు వాట్సాప్ చేయండి. బటర్ఫ్లై థీమ్తో డిఫరెంట్గా ఉంది. లైట్ కలర్ మీద డార్క్ కలర్తోని మనకి ఫ్లోరల్ కాన్సెప్ట్ డిజైన్ అయితే హైలైట్ ఇస్తున్నారు. బాగుంది. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అండి. బాగుంది కదా. ఇది కూడా బ్రైట్ కలర్ మీద ఇలా డిజైన్ అయితే వస్తుంది లైట్ కలర్ బేస్లో. డిజిటల్ అంటే మనకి బ్యాక్గ్రౌండ్ డిజిటల్ త్రీ డీలో డిఫరెంట్గా వచ్చిందండి. ఇది ఇట్లా ఏదైనా ఎనభై రూపాయలు. ఇగో సింపుల్ సీక్వెన్స్ వస్తుంది, బాగుంది. ఫ్లోరల్ బేస్ మీ ఇష్టం అండి. అసలు ఓనీల్కి కూడా బాగుంటుంది. అంటే ఫోర్ మీటర్స్ కదా, కొంచెం పెద్దది ఉంటుంది కాబట్టి నేను అంటే త్రీ మీటర్స్ ఓనీ వన్ మీటర్ బ్లౌజ్ చేసుకున్న స్కర్ట్ వేరే ప్రిఫర్ చేసుకోవచ్చు.
కట్ చేసుకుంటారు మరి ఏమైంది, త్రీ మీటర్స్ చాలు మనకి.
సో అట్లా కూడా మీరు డిజైన్ చేయొచ్చండి. నాకు కూడా వీడియోలు తీసి తీసి ఐడియాలు వస్తున్నాయి. సో చూసుకోవచ్చు. ఇలా కూడా మీరు ఫ్యాబ్రిక్ని ఫోర్ మీటర్స్ ఉంది కాబట్టి బ్లౌజ్ ఓనీ సేమ్ వస్తుంది. సారీ స్కర్ట్ ఎలా అయినా త్రీ మీటర్స్ కట్ అయినా వన్ మీటర్ బ్లౌజ్ వచ్చినా ఓనీ వేరు, లేదంటే ఓనీ బ్లౌజ్ ఇది పెట్టుకొని స్కర్ట్ వేరు, అది మీ ఇష్టమా. సో ఎట్లయినా డిజైన్ చేసుకోవచ్చు. కేవలం ఎయిటీ రూపీస్. ఆర్గాన్జా ఉన్నాయి, ఫ్యాన్సీ ఉంది, కాటన్ వచ్చింది, లెనిన్ వచ్చింది. ఏదైనా ఎయిటీ రూపీస్ మాత్రమే. ఇంకొన్ని ఉన్నాయి, సో అవి కూడా అయితే షేర్ చేసేస్తాను. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చూసేసేయండి. ఎల్లో బేస్లో అయితే వస్తుందండి. ఇది ఫ్యాన్సీ ఆర్గాన్జా అయితే వచ్చింది, డిఫరెంట్గా ఉంది, బాగుంది డిజైన్ అయితే.
చూడండి అర్థం చేసి
ఇదిగో సో ఆర్గాన్జాలోనే ఇంకొకటి బాగుంది, విత్ స్ట్రైట్ లైన్స్ వస్తుంది. అండ్ బార్డర్ కూడా మనకి మల్టిపుల్ కలర్ లైన్స్ అన్నమాట, బాగుంది. ఫుల్ షిబోరి స్టైల్లో వచ్చింది, బాగుంది.
కోట
కోట అండి ఇదైతే, కోట ఈ బిట్. ఇది ఫ్యాన్సీ ఉన్నట్టున్నాయి ఇవన్నీ మనకి ఆర్గాన్జా ఫ్యాన్సీలోనే వచ్చాయి.
ఇవన్నీ ఫ్యాన్సీలే.
ఓకే ఫ్యాన్సీస్ ఏదైనా ఎయిటీ రూపీస్ అండి. దయచేసి క్లియర్గా వినండి, మళ్ళీ బార్గెన్ చెయ్యొద్దు. మీకు కట్ కావాలి అన్నా తీసుకోవచ్చు, ముప్పై పది ఏదైనా.
ఒకటి రెండు కూడా ఇస్తారు. సింగిల్ ఉంటుంది, హోల్సేల్ ఉంటుంది. బాగుంది, డిఫరెంట్గా వచ్చిందండి, చాలా బాగుంది అసలు.
ఇది
కలర్ గ్రీన్ షేడ్ అది మంచిగా వచ్చింది, గ్రీన్ బ్లూ అనేది. అండ్ ఇదిగో ఇది కూడా చూడండి, ఇది కోట కదా,
కోట,
కోటానే ఇది కూడా గ్రీన్.
ఇది కోట
ఇదిగో ఇది కోటానే.
చూడండి. ఆర్గంజా,
కోటా కూడా ఈ కోటాలోనే ఇచ్చేస్తున్నారు, ఎనభై రూపాయల కోటాలో అనమాట, మార్చట్లేదు.
ఆర్గంజా, ఆర్గంజా.
అదే బాగుంది, ఫుల్గా డిఫరెంట్గా వచ్చింది. దేనికదే హైలైట్గా మంచి ట్రెండీగా అయితే ఉన్నాయండి. డిజైన్స్ వైజ్ కూడా చూడండి ఎంత బాగుంది. బ్రైట్ ఆరెంజ్ కలర్ మీద ఫుల్ మల్టిపుల్ కలర్స్ అట్లా అయితే వస్తున్నాయి అన్నమాట. గ్రీన్ కలర్కి బ్లూ అండి. గుంటూరు కొత్తపేట పెద్ద మహాలక్ష్మి టెంపుల్ ఆపోజిట్ రోడ్లోని మనకి అబ్బబ్బా ఐడిబి బ్యాంక్ పక్కనే ఉంటుందండి. సో హెచ్డిబి బ్యాంక్ పక్కన కాంప్లెక్స్లో థర్డ్ షట్టర్ అండి, కుడి చేతి పక్కన మన Ambica sarees వాళ్ళ షాప్ అనేది. ఇక్కడ నుంచి కలెక్షన్ మొత్తం కూడా four meters collection, organza, fancy, cotton అన్నీ వస్తున్నాయి. ఏదైనా మీకు నాలుగు మీటర్లు ఫుల్ బిట్ ఉంటుంది, ఎనభై రూపాయలు అయితే పడుతుంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, పెట్టం కూడా, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. సో డైరెక్ట్గా వచ్చేవాళ్ళు హ్యాపీగా డైరెక్ట్గా వచ్చేసారనుకో, దీంతో పాటు ఇంకేదైనా కలెక్షన్ లేదా మీరు అడిగినవి లేకపోయినా ఉన్న వాటిలో ఇంకా మీరు కలెక్షన్ అయితే పింక్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉంటాయండి కట్ కాన్సెప్ట్స్లోని. తక్కువ మార్జిన్తో మంచిగా అయితే సేల్ చేస్తున్నారు. సో కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే ఆన్ స్క్రీన్ షాప్ వాళ్ళ నెంబర్ డిస్ప్లే అవుతుంది కదా, సో వాళ్ళ నెంబర్కి అయితే కాల్ ఆర్ మెసేజ్ చేయండి. హోల్సేల్లో మినిమం టెన్ ఫైవ్ తీసుకునే వాళ్ళకైతే వీడియో కాల్ అవైలబిలిటీ ఉంటుందండి. సింగిల్స్ తీసుకునే వాళ్ళకి ఏంటంటే మీరు వాట్సాప్లోని వాళ్ళ నెంబర్కి టిక్ మార్క్ చేసి కావాల్సిన బిట్స్ అయితే షేర్ చేసేసండి. సో వెంటనే వాళ్ళు చూసి మీకు అయితే రిప్లై ఇస్తారు. రిప్లై ఇచ్చిన తర్వాత నచ్చినవన్నీ మీరు హోల్డ్ పెట్టుకుంటే క్యాష్ వేసి అడ్రస్ పంపిస్తే మీకు వాళ్ళైతే డిస్పాచ్ అనేది అయితే చేసేస్తారు. ఏదైనా ఎనభై రూపాయల కలెక్షన్ అనమాట. సో ఈ రోజు అయితే ఇది కలెక్షన్ అండి, చాలా బాగుంది నిజంగా. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.